హాయ్ అండి, ఈరోజు బంగాళదుంప పచ్చి మిర్చితో కర్రీ చేస్తున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానం సింపుల్ రెసిపీ, తొందరగా అయిపోతుంది. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ కర్రీ. హాఫ్ కేజీ బంగాళదుంపలు హాఫ్ కేజీతో చేసేస్తాను, తొందరగా అయిపోతుంది. ఇదిగోండి తాలింపులు, ఎల్లుల్లిపాయ చితక్కొట్టింది, ఒక ఎండుమిర్చి, ఇదిగోండి దుంపలు ఉడకబెట్టాను, ఆలు ఉడకబెట్టాను, ఆలు హాఫ్ కేజీ. తొందరగా అయిపోతుంది, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేస్తారు. ఒక పెద్ద ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి. ఫస్ట్ పచ్చిమిర్చి వేద్దాం. పచ్చిమిర్చి, ఇప్పుడు ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ. ఎందుకంటే తీపిదనం ఉంటుందని నేను ఒకటే వేస్తాను, తీయగా ఉంటుంది నా కూర. సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి, కరివేపాకు, కరివేపాకు ఒకసారి స్టోర్ చేసుకుంటా. పద్నాలుగు పొట్లకాయకు పిల్లలు చిరాకు అని ఒకసారి తెచ్చి పెట్టుకుంటా. కరివేపాకు మార్కెట్ నుంచి తెచ్చేసుకుంటా. మాది పల్లెటూరు, అది వచ్చేటప్పుడు అక్కడి నుంచి ఒక్కోసారి తెచ్చుకుంటా వెళితే. కొంచెం దీంట్లోనే పసుపు కూడా వేద్దాం. దీంట్లో అల్లం పేస్ట్ వాడరు, అల్లం పేస్ట్ లేకుండా చేస్తాను. అంటే పల్లెటూరులో ఇట్లా చేసేవాళ్ళు, అల్లం పేస్ట్లో అవి తొందరగా అంతగా వాడరు. ఇక్కడ అల్లం పేస్ట్, జీలకర్ర పౌడర్ అని అయ్యని అని తెగ వాడతారు. అటు సైడ్ వాడరు, మా సైడ్. ఇదండి అయిపోయింది. ఇప్పుడు దుంపలు వేసేద్దాం. హాఫ్ కేజీ దుంపలు వేసాను.
ఇదిగోండి, బాయిల్ అయిపోయినాయి కాబట్టి అంతసేపు పట్టదు కర్రీ, ఎమ్మటే అయిపోద్ది. బ్యాచిలర్స్, ఇంట్లో ఉండేవాళ్ళు, ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు దుంపలు ఉంటే ఇలా చేసేసుకోండి, తొందరగా అయిపోతుంది. ఇప్పుడు సాల్ట్ కూడా వేసేస్తాం. దీంట్లో ఉడికేటప్పుడు వేసాను సాల్ట్, ఇప్పుడు చూసి వేసుకోవాలి. ఉడికేటప్పుడు వేసాను కాబట్టి తగ్గిస్తా చాలు. కొంచెం ధనియాల పౌడర్ కూడా వేద్దాం, కొంచెం వేస్తా, ఇది చాలు. అయిపోయింది. ఇప్పుడు ఇది కారం అయింది కదా, పచ్చిమిర్చి అల్లం అల్లము పేస్ట్ వేసి పెట్టా, వేసాను. 4 పచ్చిమిర్చి చిన్న అల్లం ముక్కతో చేసా. గరం మసాలా ఏం అవసరం లేదు, అంతే. ఇంకా ఒక్క నిమిషం 2 నిమిషాలు ఉంచేసి తీసేస్తాం. కొత్తిమీర వేసేసి దింపేసుకోవాలి.